నువ్వు రాను పనికి తయారవుతున్నావు వేటయ్యా సాయంకాలం నన్ను రిబ్బన్ కత్తిరించే పన్ఫున్కి వెళ్ళాలన్నావు మరి ఓపెనింగ్ అయితే మర్చిపోయినట్టు ఏంటి మరి అది బడు బట్టలు కొట్టు ఆసుపత్రిలో తెలియకుండా నేను పీచెట ప్రిపేర్ అవ్వాలి ఆ సాయంకాలం వాళ్ళెవరో వచ్చేస్తారు కారు ఎక్కిచ్చేస్తారు కత్తిరి చేస్తారు అక్కడ నేనేం మాట్లాడాలి మేమే మేమే తట్టి అయినా నారాయణ వాడు సెక్రటరీగా ఉండగా మీకు దిగులేటండి తెలివిగా నేను మీకు స్పీచ్ తయారు చేశాను ఓపెనింగ్ ఏదైనా కానివ్వండి ఈ స్పీచ్ పరికొస్తుంది ప్రజలారా నా చేతులతో ఈ డాష్ కి ప్రారంభోత్సవం చేయడం మా అదృష్టం డాచ్ అదేనండి ఆ డాష్ లో అది బడైతే బడేనేస్తారు ఆసుపత్రి అయితే ఆస్పత్రి ప్రతి మనిషికి ఆడైనా మగైనా సరే ఈ డాష్ తో చాలా అవసరం ఒక దేశ భవిష్యత్తు ఇలాంటి డాష్ల మీదే ఆధారపడి ఉంటుందని మనవి చేస్తున్నాను ప్రతి ఇల్లు ఒక డాష్ అవ్వాలి ప్రతి వాళ్ళు ఆడామగా తేడా లేకుండా ఈ డాష్ నడపాలి ఒక రకంగా చెప్పాలంటే నేను రాజకీయాల్లోకి రాకపోయి ఉంటే ఇలాంటి ని నడుపుకుంటూనే జీవితం గడిపేవాడిని మరోసారి చాలా బాగుంది ఇవాళ ఓపెనింగ్ సెరమనీ ప్రోగ్రామ్ తాలూకు కార్డు దొరికింది సార్ చూసారా ఇప్పుడు అది ఏదైతే అది ఈ లో పెట్టి స్పీచ్ ఇచ్చేసారనుకోండి తప్పట్లో తప్పట్లు ఆ ఇందులో ఉన్న చెప్తాం మినిమం మూడు సార్లు చప్పట్లు పడాలి సార్ ప్రజలారా మా చేతులతో ఈ మంగళాపు ప్రారంభత్సం చేయడం మా అదృష్టం ప్రతి మనిషికి ఆడైనా మగైనా సరే ఈ షాప్ చాలా అవసరం ఒక దేశ భవిష్యత్తు ఇలాంటి ఇలాంటి మంగళ షాపుల మీదే ఆధారపడి ఉంటుందని మన పూర్తిగా చదువు చంపేస్తాను ప్రతి ఇల్లు ఓ మంగళ షాప్ అవ్వాలి ప్రతి వాళ్ళు ఆడామగా తేడా లేకుండా ఈ మంగళ షాపులు నడపాలి ఒక రకంగా చెప్పాలంటే నేను రాజకీయాల్లోకి రాకపోయితే నన్ను చదివించని దాన్ని చదవలేదు రాకలేదు ఆళ్ళ ఎట్టకు ఎవరు నిన్ను తగలట్ట నీ మాటలు నమ్మి ఆ ఊపిరి చదివించి ఉంటే చప్పట్లో చప్పట్లే కాదు చాపలేదు పశు అంటావా ల ల కొడక చంపి జైల్లో కొట్లాడుకోవడం నేరం అందుకే దండించాను అతను పొగరుగాను పొరపాటుగాను ప్రవర్తిస్తే నోరు మూసుకొని కూర్చోవాల రూల్స్ ప్రకారం పై అధికారికి రిపోర్ట్ చేయాలి నీ కన్న తల్లిని ఎవరో లంజాన్ని తిడితే నువ్వు వెళ్ళి ఎవరికో రిపోర్ట్ చేయవు అన్న వాడిని నిలువు నా చీరేస్తా నీ తల్లి నా తల్లి ఒక్కరే వాట్ రమేష్ ఆర్ యూ టాకింగ్ ఒకరెవరు భరత మాత ఆవిడ మాట పడ్డా కూడా మౌనంగా ఉన్నవాడు మరణించిన వాడి కింద లెక్క నీకు అన్నం పెట్టే అమ్మనడుగు ఓ తల్లికి కొడుకుగా నేను చేసిన పని నేరము న్యాయము